ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మించిన జగనన్న కాలనీలో 1 సెంట్ స్థలంలో ఒక అందమైన house అయితే మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో 1 సెంట్ స్థలంలో జగనన్న కాలనీ హౌసెస్ చూపించాను. 1.5 సెంట్ స్థలంలో జగనన్న కాలనీ హౌసెస్ చూపించడం జరిగింది. మన ఛానల్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా మనం ఏ విధంగా తక్కువ స్థలంలో house నిర్మించుకోవాలో మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఈ వీడియోలో ఈ house మొత్తం మీకు చూపించిన తర్వాత ఈ విధంగా ఒక house మనం నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఈ house సంబంధించిన డిజైన్ ఏందనేది పూర్తిగా మీరు చూడవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ house వచ్చేసి ఒక బిల్డర్ గారు అయితే నిర్మించడం జరిగింది. ఈ house మొత్తం మీకు చూపిస్తాను. ఆల్రెడీ లాస్ట్ 2 వీడియోస్ కూడా నేను చూపించడం జరిగింది బిల్డర్ గారు నిర్మించిన హౌసెస్. వాటిలో కూడా ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను. ఇప్పుడు కూడా మీకు ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తెలుసుకోవచ్చు. ఈ హౌస్కి ఎంత ఖర్చు అవుతుందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనం house అయితే చూద్దాము. ఈ house plan వచ్చేసి ఎల్షేప్ హాల్ ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, ఒక టాయిలెట్ ఉంటుంది. తక్కువ స్థలంలోనే చాలా నీట్గా house వర్క్ అయితే చేయడం జరిగింది. చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఈ house సంబంధించిన కొలతలు చూద్దాము. హాల్ వెడల్పు వచ్చేసి 5 అడుగుల 6 ఇంచులు, కిచెన్ వెడల్పు వచ్చేసి 5 ఫీట్ల 4 ఇంచులు, పొడవు వచ్చేసి 11 అడుగుల 8 ఇంచులు. అలాగే బెడ్రూమ్ వచ్చేసి 8 ఫీట్ల 6 ఇంచులు వెడల్పు, 11 ఫీట్ల 8 ఇంచులు పొడవు. L shape hall, single bedroom, ఒక కిచెన్ ఉంది. చుట్టూ కూడా 9 ఇంచులతో షేడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఓన్లీ ఫ్రంట్ మాత్రమే, ల్యాండింగ్ ఉన్న ఏరియా మాత్రమే 5 ఫీట్లు ఇవ్వడం జరిగింది. ఈ ల్యాండింగ్ కిందనే టాయిలెట్ ఇవ్వటం జరిగింది. House గోడలన్నీ కూడా మనకి 9 ఇంచులతో కట్టుబడి కట్టడం జరిగింది. చుట్టుపక్కల ఇన్సైడ్లో మాత్రమే 4 ఇంచులతో కట్టుబడి కట్టడం జరిగింది. ఎంట్రన్స్లో మనకి ఎల్షేప్ హాల్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక టీవీ కబోర్డ్ చూడొచ్చు హాల్లో. నెక్స్ట్ మనం బెడ్రూమ్ చూద్దాము. సింగిల్ బెడ్రూమ్, సింగిల్ కబోర్డ్ ఉంటుంది, సింగిల్ డోర్, సింపుల్ డిజైన్లో సీలింగ్ డిజైన్స్ చూడొచ్చు. 1 సెంట్ స్థలంలో చాలా చక్కగా హౌసెస్ అయితే నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ మీకు మొబైల్ నెంబర్ అయితే ఇస్తాను, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. కలర్స్ దగ్గర నుంచి, టైల్స్ దగ్గర నుంచి house వర్క్ మొత్తం కూడా సింపుల్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఒక house నిర్మించాలంటే కనుక సుమారుగా ఒక 10 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఇంకా మీకు నెక్స్ట్ కిచెన్ చూపిస్తాను.
హాల్ కూడా మనకి చాలా నీట్గా అయితే ఉంది ఎల్ షేప్లో. ఇప్పుడు మనం కిచెన్ చూద్దాము. 18 18 సైజులో సింక్ ఉంటుంది. పైన ఒక అటక్ కూడా ఇవ్వటం జరిగింది, చూపిస్తాను మీకు. ఒక సింగిల్ కబోర్డ్ వచ్చింది. మనం స్టోర్ చేసుకోవడానికి ఇక్కడ అటకైతే ఉంది, చూడొచ్చు. సింగిల్ విండో, సింగిల్ కబోర్డ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ టాయిలెట్ వచ్చేసి మెట్ల ల్యాండింగ్ కిందన ఇవ్వడం జరిగింది, ఇక్కడ చూడొచ్చు. తక్కువ ప్లేస్లోనే విశాలంగా ఇక్కడ టాయిలెట్ నిర్మించడం జరిగింది ల్యాండింగ్ కిందన. ఒకవేళ మనం బెడ్రూమ్లో అటాచ్డ్ టాయిలెట్ నిర్మించుకోవాలనుకున్నా కానీ నిర్మించుకోవచ్చు. హాల్ టీవీ కబోర్డ్ ఉంది కదా, ఆ ఏరియాలో అటాచ్డ్ టాయిలెట్ అయితే వస్తుంది. లాస్ట్ వీడియోలో నేను చూపించాను. మన ఛానల్లో ఆ విధంగా నిర్మించిన house అయితే ఉంది, ఒకసారి అయితే చెక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ బిల్డింగ్ పైన ఎలా ఉందనేది చూద్దాము. పైన వాటర్ ట్యాంక్ కూడా సెట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ జగనన్న కాలనీలో చాలా వరకు హౌసెస్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.